ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించడం ద్వారా మనకు కలిగే ఆశీర్వాదము. లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు జన్మించడం ద్వారా సంతోషకరమైన సువర్తమానము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా పరలోకం నుండి ప్రభు తెచ్చిన సువర్తమానము ఏమిటంటే మారు మనసు గూర్చినదే ఈ లోకానికి గొప్ప వార్తగా మనము చూస్తూ ఉంటున్నాం. ఒక వర్తమానాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి తెచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఎందుకు మనము మారు మనసు పొందాలి అంటే, మొదటిగా మత్తయి సువార్త మూడో అధ్యాయం రెండో వచనం ప్రకారము పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక మనము మారు మనసు పొందాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. మార్కు సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము పాప క్షమాపణ పొందుట కొరకు మనము మారు మనసు పొందాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారము కాలము సంపూర్ణమై ఉన్నది కనుక మనము మారు మనసు పొందాలి అని దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము ఎవరు నశింపకూడదు కనుక మనము మారు మనసు పొందాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. మనము ఎప్పుడు కూడా ఆ పరలోక రాజ్యంలో మనము ఉండాలి, కాలము సంపూర్ణమైపోతా ఉంది, ఏ ఒక్కరు కూడా నశింపకూడదు అని దేవుడు గ్రహించాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జన్మించడం ద్వారా మనకు మంచి సువర్తమానము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మనం ఈ మారు మనసు పొందినప్పుడు మనకు కలిగేది ఏమిటి? కొన్ని విషయాలు మనము చూద్దాం. లూకా సువార్త పదిహేనో అధ్యాయం పదో వచనం ప్రకారము పరలోకమందు ప్రభువు సంతోషిస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన మారు మనసు గూర్చిన సువర్తమానము ఈ భూమి మీదకు తెచ్చాడు కాబట్టి మనము మారు మనసు పొందుకుంటే పరలోకమందున్న ప్రభువు సంతోషిస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. అపోస్తుల కార్యముల గ్రంథము రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము పరిశుద్ధాత్మ అను వరము పొందుకుంటాము అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. పరిశుద్ధాత్మను వరము మనం పొందుకున్నప్పుడు మన జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథము మూడో అధ్యాయం ఇరవయో వచనం ప్రకారము పాపములు తుడిచివేయబడతాయి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారము రెండవ మరణము ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మూడవ వచనం ప్రకారము పరలోక రాజ్య ప్రవేశం దొరుకుతుంది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి తెచ్చిన సువర్తమానము ద్వారా మనం మారు మనస్సు పొందడము ద్వారా మనము ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటామని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. రెండవ మరణము మనకు ఉండదు. పరలోక రాజ్యంలో ప్రవేశించే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ అను వరాన్ని మనము పొందుకుంటాం. మన పాపాలన్నీ కూడా తుడిచివేయబడి మనము పరలోక రాజ్యంలో ఉంటాము. ఈ ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వడానికే ఈ భూమి మీదకి ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రాకపోతే మనకు ఆ సంతోషకరమైన సువర్తమానము మనకు అందేది కాదు. మనము ఆ పాతాళ లోకంలో ఆ పాపంలోనే మనము నశించిపోయేవారము. దేవుడు భూమి మీదకి, ప్రభువు భూమి మీద జన్మించుట ద్వారా ఈ సంతోషకరమైన సువర్తమానం మనకు తెచ్చుట ద్వారా మనము ఆ పరలోక రాజ్య ప్రవేశాన్ని మనందరము కూడా పొందుకున్నాం. ఇలాంటి సువర్తమానము మనము కూడా అనేక మందికి చెప్పాలి అని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. మీరు వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించుడి అని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మము ద్వారా ఎలాగో దేవుని యొక్క సువర్తమానము ఈ భూమి మీదకి వచ్చిందో, తరువాత యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఆయనే అనేక మందిని దేవుని కొరకు శిష్యులుగా చేయమని ఆయన ఆజ్ఞను మనకు ఇచ్చి ఉన్నాడు. ఆయన యొక్క ఆజ్ఞను మనం శిరసా వహించి దేవుడు ఈ భూమి మీదకి తెచ్చిన ఈ సువర్తమానమును మనందరము కూడా అనేక మందికి చెప్పి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మనము ఎలాగూ పొందుకున్నామో అలాగే వారు కూడా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము పొందుకొని ఆ పరలోక రాజ్య ప్రవేశంలో వారందరినీ మనము నడిపించుదుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.